ఒరే భారం లేని బడుద్దాయి, భారం కలిగి చూడురా నాయన దేశం వైపు. ప్రతి చోట నీకేదో ఒక దారి వేసే ఉంచాడు రా నాయన రక్షకుడు. తనను పరిచయం చేయటానికి ప్రతి చోట ఏదో ఒక దారిని వేసే ఉంచాడో. ఆ దారి ఏదో కనుక్కొని ఆ దారిలో వెళ్ళి వాళ్ళని దర్శించు, వాళ్ళకి యేసును పరిచయం చేయి. యేసయ్య రెక్కల కిందకి వాళ్ళు వచ్చారంటే బతికిపోతారు, మనశ్శాంతి పొందుతారు, రేపు నరకం నుంచి కాపాడబడతారు. ఈరోజు గుడ్ ఫ్రైడే. యేసు సిలువ వేయబడిన రోజు, సిలువ వేయబడిన రోజు, సిలువ వేయబడిన రోజు అని మనం చెప్పుకుంటున్నాం. బాగుంది. సిలువ వేయబడిన రోజు అని జస్ట్ గుడ్ ఫ్రైడేని ఒక పండగ సెలబ్రేషన్ చేసుకుని, గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు చెప్పుకొని మనం ఇళ్ళకి వెళ్ళిపోతే ఆ సిలువకు న్యాయం జరిగిద్దా? సిలువ వ్యర్థమైద్దా? ఒక్కసారి చెప్పండి. సిలువ వ్యర్థం కాకూడదు అంటే, సిలువలో యేసయ్య పడిన శ్రమ, చేసిన త్యాగం వ్యర్థం కాకూడదు అంటే ఆ సిలువను గూర్చిన వార్త లోకానికి వ్యాపింపజేయాలి. ఆ సిలువను గూర్చిన వార్త లోకానికి చాటించాలి. దీనికి ఎవడో ఒక పాస్టర్ నడుం కట్టడమో సువార్తికుడు నడుం కట్టడం కాదు. యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కడు నడుం కట్టాలి. మానవ జాతి కోసం దేవుడు చేసిన బలిదానాన్ని గూర్చి నువ్వు అనేకులకు పరిచయం చేయాలి. ఆ సిలువను గూర్చి వాళ్లకు తెలియకపోతే వారి విషయమై యేసు సిలువ వ్యర్థమైనట్టేగా. అయ్యలారా, ప్రార్థన చేయబోతున్నాను, ఒక్కసారి నాకు ఆన్సర్ చేయండి. ఇప్పుడు నాకు యేసు సిలువ తెలియలేదనుకో, నేను అలానే పాపంలో చస్తాను, నశించి నరకానికి వెళ్తాను. అప్పుడు నా కోసం ఆయన బలైనది వ్యర్థమేగా. అదే నాకు తెలియబట్టి ఈరోజు నేను మారబట్టి నా కుటుంబం, నా సమాజం, చాలామంది మీరు మార్పు చెందగలిగారు. ఎవరో ఒకరు జోక్యం చేసుకొని నాకు చెప్పబట్టేగా. గుడ్ ఫ్రైడేకి న్యాయం జరగటం అంటే ఆదివారం చర్చిలో కూర్చొని 7 మాటలు ప్రసంగం చేయటం కాదు సోదరులారా. ప్రసంగం చేయండి, మంచిదే. ధ్యానించండి, మంచిదే. ఉపవసించండి, మంచిదే. కానీ ప్రకటించండి, భారం తీసుకోండి, బాధ్యత తీసుకోండి. మళ్ళా గుడ్ ఫ్రైడే కల్లా యేసయ్యా ఇదిగో ఇంతమందికి నిన్ను ప్రకటించాలనుకుంటున్నాను, కొందరినైనా నీ సిలువ చెంతకు తీసుకొని రావాలనుకుంటున్నాను, నన్ను బలపరచయ్యా.
నీ శిలువ సువార్తను కొందరికైనా వ్యాపించాలనుకుంటున్నాను, ప్రచురపరచాలనుకుంటున్నాను, ప్రకటించాలనుకుంటున్నాను. ఇదిగో ఇప్పటికే కొందరికి ప్రకటించాను. యేసు నీ సిలువను ప్రకటించాను. నా జీవితం అంతా ప్రకటిస్తాను. నా కోసం ఇంత చేశావు, నన్ను బ్రతికించడానికి ఇంత చేశావు, నీ పిల్లల కోసం నేను కొంతైనా చెయ్యని, నాకు బలాన్ని తప్పకుండా నేను ప్రచురపరుస్తాను అని తీర్మానించినప్పుడు, ప్రకటించినప్పుడు, ఆ భారాన్ని తీసుకున్నప్పుడు అప్పుడు సంతోషపడతాడు యేసయ్య. సిలువను మోసావా అయ్యా అని ఏడ్చినప్పుడు కాదు, సిలువను మోసాడు, సమాధి చేయబడ్డాడు, పునరుద్ధరణుడై తిరిగి లేచాడు, ఆరోహణమై వెళ్ళాడు, నేడో రేపో రాబోతున్నాడు. ఇప్పుడు సిలువను తలుచుకొని ఏడు మంచిదే, కాదని నేను అనట్లేదు, కానీ <laughs> ఏడ్చి వదిలేవాకు, విని వదిలేవాకు. నేను వదిలేదలుచుకోలేదు. అందరిలాగా గుడ్ ఫ్రైడే రోజు ఏదో నాలుగు ముక్కలు వాక్యం చెప్పి అంతటితో సర్దుకోదలుచుకోలేదు. ఏం చేస్తే యేసయ్య సంతోషపడతాడో ఆలోచించుకొని యేసు సిలువ వార్తను ప్రకటించాలని పూనుకున్నా. మరి నేను ఇంకేమి ఇచ్చేది యేసయ్యకి? డబ్బులు ఇచ్చేదా? బీదవాడా? శ్రీమంతుడు. వెండి బంగారాలు ఇచ్చేదా? పోనీ నా నీతి నియమాలు చూపించేదా? నా నీతి క్రియలు మురికి గుడ్డలు, పనికిరావు. ఏమిచ్చి సంతోషపెట్టేది? అందుకే ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకని పాడుకున్నాం. కాబట్టి పిల్లరా, మరి మీరేం ఆలోచించుకున్నారో నాకు తెలీదు. ఈ గుడ్ ఫ్రైడే రోజు మీరేం తీర్మానం తీసుకున్నారో నాకు తెలియదు. చివరిలో ఒక మాట, ఆయన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించునని ఉంది. అసలు ఎందుకు రక్షించే రక్షకుడి దగ్గరికి వచ్చి ఆయన రక్తంలో పాపాలు కడుక్కున్నారా, ఇంకా కడుక్కోలేదా? నేను కడగబడ్డాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి, అంటే బాప్తిస్మం పొందాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి మహిమ. దించండి. నేను ఇంకా కడగబడలేదన్నా అన్నోళ్ళు చేయెత్తండి. నేను ఇంకా కడగబడలేదన్నా, బాప్తిసం పొందలేదన్నా. మరి అలాంటప్పుడు పొందనప్పుడు నువ్వు ఇంకా శాపంలోనే ఉన్నావు కదా. ఇట్రా, నువ్వు చేసిన పాపాలు, నీ పితరుల పాపాలు నిన్ను ఇలా ఇంకా పట్టుకొనే ఉన్నాయిగా.
నిన్ను కదలనీయట్లేదు కదా, మెదలనీయట్లేదు కదా, నిన్ను దాని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుంది కదా ఆ పాపం, దాని తాలూకు శాపం నిన్ను వేధిస్తానే ఉంది కదా, అది ఇంకా నేను ఇలా పట్టుకొనే ఉంది కదా. తమ్ముడా, ఎంతకాలం ఇంకా దానికి బందీగా ఉండగోరుతావు? నీకోసమే కదా సిలువనెక్కాడు. విడుదల పొందు అని రా నా దగ్గరకు అంటున్నాడు. నువ్వు యేసు దగ్గరకు వస్తే ఈ పాపపు పట్టుత్వం నుంచి నిన్ను విడిపించి, నిన్ను స్వతంత్రునిగా చేసి, నిన్ను చక్కజేసి, పాపాన్ని నీ నుండి దూరము చేసి, పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు నీకంత ఎడము కలుగజేసి, తన రక్తమును నీకు ప్రాకారముగా నిలిపి, రక్షణ వస్త్రం నీకు ధరింపజేసి, తనతో పాటు నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్ళటానికి వస్తున్నాడు కదా యేసు. ఎంతకాలం సిద్ధపడకుండా ఉంటావు? గుడ్ ఫ్రైడే రోజు ఏదో కాసేపు వచ్చి టైం పాస్ చేస్తే హ్యాపీ అనుకుంటున్నావా యేసయ్య? ఆ సిలువలో కార్చిన రక్తంతో నువ్వు కడగబడితే హ్యాపీ అవుతాడా? మారు మనసు లేని బతుకు బతుకుతూ కాసేపు వచ్చి టైం పాస్ చేస్తే హ్యాపీ అవుతాడా? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం రక్షణ పొందితే సంతోషపడతాడా? ఏంటి గుడ్ ఫ్రైడే గిఫ్ట్ ఏసైకి? రెండు కన్నీటి చుక్కలా? ఏంటి గుడ్ ఫ్రైడే ఏసై గిఫ్ట్? నీ ఆత్మే. నువ్వు ఇచ్చేదేం లేదు, నీ జీవితం మార్చుకుంటే, నీ పాపాలు కడుక్కుంటే చాలు. అన్నా తప్పకుండా నేను కడగబడతానన్నా, నేను తప్పకుండా ఇప్పుడే ఈ క్షణమే నేను రక్షణ పొందుతానన్నా. నాకు యేసయ్య కావాలన్నా, నాకు ఈ పాపం ఏలుబడొద్దు, ఈ శాపం వద్దు, ఈ బంధకాల్లోంచి నేను విడుదల పొందాలనుకుంటున్నాను అంటే నీ చెయ్యొద్దు, నీ కుడి చేతిని ఎత్తి చూపించు, నేను తక్షణమే రక్షణ పొందగోరుతున్నాను.